శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ నమస్కారం.
నమస్కారం అందరికీ, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా. నేను ఈరోజు అద్భుతమైనటువంటి కట్లు విప్పేటటువంటి మంత్రం గురించి ఈ వీడియోలో చెప్తాను. ఇంతకుముందు మనం వీడియోలో కట్లు వేసేటటువంటి మంత్రాలు వీడియో చేయడం జరిగింది. మరి ఈ కట్లు విప్పే మంత్రాన్ని కూడా మిత్రులు అడిగారు కాబట్టి వారి కోసం నేను ఈ మంత్రాన్ని చెప్పడం జరుగుతుంది. ఇది చాలా శక్తివంతమైనటువంటిది నరసింహస్వామి మంత్రం. మనకు కట్లు ఎలా వేస్తారంటే, వ్యాపారం చేసేవారికి కట్లు వేయచ్చు, ఇంటికి కట్లు వేయచ్చు, అలాగే mantra sadhana చేసేవారికి కూడా కట్లు వేయచ్చు. ఈ కట్లు అనేటివి నానా రకాలుగా నానా విధాలుగా వేయడం జరుగుతుంది. అలా కట్లు వేయడం వలన ఏమవుతుందంటే, వ్యాపారానికి కట్టు వేసినట్టయితే వ్యాపారం బాగా సాగే వ్యాపారం సడన్గా ఆగిపోవడము, వ్యాపారంలో నష్టాలు రావడము, అలాగే గిరాకులు అనేటివి కూడా రాకుండా దివాలా తీయడం అనేది జరుగుతుంది. మరి ఇంట్లో కట్లు వేస్తే ఏం జరుగుతుందంటే, ఇంట్లోని వారికి ఆరోగ్యాలు బాగుండకపోవడము, ఇంట్లో ధనము నిల్వ ఉండకపోవడము, ఎంత సంపాదించినా కూడా నీళ్ళలా ఖర్చు అయిపోవడము, అలాగే మరి ఎప్పుడు కూడా హాస్పిటల్ పాలవడం జరుగుతూ ఉంటుంది. మరి మనిషి మంత్రాలు చేసేవారి కట్లు ఎవరైనా వేస్తే మనకు ఎవరైనా దేవుడు వస్తున్నారు, దేవుడు కనిపిస్తున్నాడు అంటే ఈ కట్టు వేయడం వలన ఆ దేవుడు అనేది మనకు కనిపించకుండా పోతుంది. మనము ఎవరికి ఏం చేయలేని పరిస్థితిలో ఉంటాము. ఆ విధంగా బాధపడుతూ ఉన్న వారందరికీ కోసం ఈ కట్లు విప్పే మంత్రాన్ని ఉపయోగించుకోవచ్చు. మరి ఈ కట్లు విప్పే మంత్రాన్ని ఎన్నో విధాలుగా మనము ఉపయోగించుకోవచ్చు. మరి ఆ మంత్రాన్ని మనము సిద్ధి శాబర మంత్రము అంటే ఈ మంత్రానికి మనం సిద్ధి చేసుకోవాల్సిన పెద్ద పని లేదు కాబట్టి ఒక 108 సార్లు మంత్రాన్ని శుద్ధి చేసుకుంటే సరిపోతుంది. మరి మొదటగా మీరు ఒక పూజా మందిరాన్ని ఉంటుంది కదా, ఆ పూజా మందిరంలో మీరు ఒక పీట వేయండి. దానిపైన ఎర్రటి వస్త్రాన్ని పరిచి దానిపైన బియ్యాన్ని కొద్దిగా పోసి నువ్వుల నూనె కానీ లేదా ఆవాల నూనెతో కానీ దీపాన్ని పెట్టండి. మీ దగ్గర నరసింహస్వామి చిత్రపటం ఉంటే పెట్టండి, లేదంటే ఆ దీపానికే పంచోపచార పూజలు చేయండి. పంచోపచార పూజలు అంటే ధూప దీప నైవేద్యాలు సమర్పించడమే. ఆ తర్వాత మీరు ఎర్రటి వస్త్రాన్ని కట్టుకొని ఎర్రటి ఆసనం పైన అంటే దర్భాసనం పైన ఒకటి ఎర్రటి టవల్ కానీ ఎర్ర జాకెట్ పీస్ కానీ వేసుకొని దానిపైన కూర్చొని రుద్రాక్షమాల లేదంటే తులసిమాల ఈ మాలను తీసుకొని మొదటగా గణపతి మంత్రాన్ని ఒక మాల, ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని ఒక మాల చేయండి. మీకు గురుమంత్రం ఉంటే గురుమంత్రాన్ని ఒక మాల చేయండి, లేదా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఒక మాల చేయండి. ఈ విధంగా చేసిన తర్వాత ఈ నేను చెప్పబోయేటటువంటి కట్లు విప్పే నరసింహస్వామి మంత్రాన్ని 108 సార్లు చేసుకోండి. ఆ మంత్రం ఏ విధంగా ఉంటుంది అంటే, ఓం నమో నారసింహాయ కపిలాయ జటాయ మమ సర్వరోగాన్ బంధ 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 సర్వగ్రహాన్ బంధ బంధ సర్వదోషానం బంధ బంధ సర్వ వృశ్చిక దినాం విషం బంధ బంధ సర్వభూత ప్రేత పిచాచ శాకిని ఢాకిని యంత్ర మంత్రదీన్ కీలయ కీలయ చూర్ణాయ చూర్ణాయ మార్ధాయ మార్ధాయ ఐం ఐం ఏహి ఏహి మమ యే యే విరోధి స్థాన్ సర్వాన్ సర్వతో హన హన దహ దహ మతం మతం పచ పచ చక్రాన్ గద వజ్రనే భస్మ కురు కురు స్వాహ. ఓం క్లీం శ్రీం హ్రీం హ్రీం శ్రీం శ్రీం క్షోం నృసింహాయ నమః స్వాహ. ఈ మంత్రాన్ని జాగ్రత్తగా చూసుకొని రాసుకొని నోటికి అభ్యాసం చేసుకొని సాధన ప్రారంభించండి. 108 సార్లు ఈ మంత్రాన్ని చేస్తే శుద్ధి అవుతుంది. ఆ తర్వాత మీరు ఆ స్వామివారి మంత్రాన్ని ఎక్కడైనా అవసరం ఉంటే 11 సార్లు కానీ 21 సార్లు కానీ నిమ్మకాయ kattlu వేసిన వారు kattlu తీసుకోవడానికి షాప్ అయితే ఒక 5 నిమ్మకాయలు తీసుకొని షాప్ చుట్టూ తిప్పేసి గుమ్మం ఎదురుగా 3 నిమ్మకాయలను కోసి పసుపు కుంకుమ వేసి దూరంగా ఇటు అటు ఎవరు తొక్కని జాగాలో పాడేయండి. అలా చేయడం వలన షాప్ ఉన్నటువంటి kattlu తొలగిపోతాయి. అలాగే ఇంట్లో వారికైతే ఇంట్లో తెల్లవాలు తీసుకొని 21 సార్లు ఈ మంత్రాన్ని మంత్రించి ధూపం వేయండి. అలాగే ఇంట్లో తెల్లవాలను చల్లండి. ఆ తర్వాత మీకున్నటువంటి గ్రహ బాధలు తొలగిపోతాయి. అదే కాకుండా ఈ మంత్రము సర్వ శాకిని ఢాకిని పిచాచి వంటి బాధలకు కూడా ఉపయోగపడుతుంది. అలాగే సర్ప వృచ్చిక భయాలను కూడా రాకుండా చేస్తుంది. మీ ఇంటికి సర్పాలు కానీ వృచ్చికాలు కానీ వస్తూ ఉన్నట్టయితే మట్టిని కొద్దిగా తెల్లవాలు కలిపి 21 సార్లు మంత్రించి మీ ఇంటి చుట్టూ చల్లినట్టయితే మీకున్నటువంటి భయాలు తొలగిపోతాయి. అలాగే మీకున్నటువంటి kattlu వీడిపోతాయి. చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. ఈ మంత్రాన్ని నీటితో ఉపయోగించవచ్చు. నీటిని తీసుకొని 11 సార్లు 21 సార్లు మంత్రించి అభిమంత్రించి దానిపైన ఊపి ఎవరికైనా రోగికి ఇచ్చినట్టయితే వారికి ఉన్నటువంటి బాధలు తొలగిపోతాయి. అదే కాకుండా మీరు విభూతిని మంత్రించి ఇవ్వచ్చు, నిమ్మకాయ పైన మంత్రాన్ని ఇవ్వచ్చు. అదే కాకుండా ఎర్రటి దారాన్ని తీసుకొని దానిపైన ఒక మంత్రము చదివి ఒకసారి ముడివేసి అలా 21 సార్లు 21 ముడివేసి మీ చేతికి కానీ కట్టుకున్నట్టయితే మీకు సర్వ శుభములు కలుగుతాయి. అదేవిధంగా మీరు వేరే వారికి ఇస్తే కూడా ఇలానే ఆ ఎర్రదారానికి వారి గోత్రనామాలు చెప్పి ఒక మంత్రాన్ని చదివి ముడివేసి అలా 21 సార్లు మంత్రాన్ని చదివి ముడివేసి అగరబత్తి పొగ చూయించి దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకొని ఇచ్చినట్టయితే వారికి కూడా ఈ మంత్రం వేసినటువంటి దారము పనిచేయడం జరుగుతుంది. చాలా శక్తివంతమైనటువంటి మంత్రము, అద్భుతమైనటువంటి బీజాక్షరాలతో కలిగినటువంటి మంత్రము. కాబట్టి ఈ mantra sadhana చేసుకొని మీకున్నటువంటి ఆ బాధలు తొలగించుకోండి. అదేవిధంగా భూత ప్రేత పిశాచ బాధలున్నా కూడా ఈ మంత్రాన్ని ఉపయోగపడుతుంది. సర్ప వృశ్చిక బాధలున్నా కూడా ఈ ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ మంత్రంతో ద్వారా kattlu వేసిన వారికి kattlu తీయడానికి కూడా ఉపయోగపడుతుంది. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. జయ నరసింహస్వామినే నమః.